పద్మశాలి కులోద్భవ ప్రాజ్ఞులారా, నిరుపమాద్భుత బహుజన నిపుణులారా. అలాగే వీళ్ళు ఒక్కొక్క ఊరిలో స్థిరపడి కొన్ని వందల సంవత్సరాలుగా ఈ జాతికి ఖ్యాతి తెచ్చారు, ఆ ఊరికి కూడా పేరు తెచ్చారు. సిరిసిల్ల, గద్వాల, చీరాల, ఉప్పాడ, మంగళగిరి, కంచి, మాధవరము, సత్తెనపల్లి, పోచంపల్లి, ధర్మవరము, బందరు, బరంపురము, కాశీ, బండారు లంకయున్, పాటూరు, సేలము, పొందూరు, కొత్తూరు, ప్రొద్దుటూరు, రామచంద్రపురము, అరణి, నారాయణపేట, పేటేరును వెంకటగిరి, పద్మశాలీల సునిశిత ప్రతిభ ముందు కోటి యంత్రాలు కాల్గోటి సాటిరావు. మేరువెత్తు వస్త్రోత్పత్తి మీ యశస్సు, జాతి హితులార, బహుజన జ్యోతులారా. ఈ ఊళ్ళు ఒక పద్యంలో చెప్పగలిగినవి మాత్రం చెప్పా. వందల వేల ఊళ్ళు, ఒక్కొక్క రాష్ట్రంలోనూ ఒక్కొక్క ప్రాంతంలో వందల ఊళ్ళు. ఈ పద్మశాలీలు పరమాద్భుతంగా వారి నేత పనితనంతో జాతిని ఆశ్చర్యపరుస్తూ వారికి మానాభిమానాలని మరింతగా వారు ఇనుమడింపు చేస్తూ అందించినటువంటి అద్భుతమైన వస్త్ర సంపద ఈ భారతదేశానికే వన్నె తెచ్చింది.